Preview, preview.
Welcome to DNB news. Jammu కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో ఇటీవల హిందువులను లక్ష్యంగా చేసుకొని జరిగిన ఉగ్రవాద చర్యలపై తీవ్రంగా ఖండిస్తూ భారతదేశం ఉగ్రవాదం నుండి పూర్తిగా విముక్తి పొందాలని, దేశంలో శాంతి సమృద్ధి నెలకొనాలని, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ క్షేమంగా ఉండాలని ఆకాంక్షిస్తూ భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమం నిర్వహించబడింది.
దీనికి ఒక రామచంద్రమూర్తి మాత్రమే రక్షకుడుగా ఉంటాడు కనుక శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష అని అన్నారు. అందుకని ఈ సమస్త జగత్తులో ఉండేటువంటి మన భారతీయులైనటువంటి వారందరికీ కూడా రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణమైనటువంటి రక్ష ఏర్పడాలి అనేటువంటి అభిప్రాయంతో మొన్న జరిగినటువంటి ఆ ఉగ్రదాడికి నిరసనను తెలియపరుస్తూ ఆ నిరసన అనేటువంటిది రామచంద్రమూర్తి సన్నిధిలో ఒక భక్తి రూపంగా మనం దాన్ని పరిణమింపజేస్తూ దేవస్థాన ఉద్యోగ బృందంతో పాటు భక్తులైనటువంటి మీ అందరితో కలిసి రామచంద్రమూర్తి వారి యొక్క సమక్షంలో వారి ఎదురుగా రామరక్షా స్తోత్రాన్ని సామూహిక పారాయణము అనేటువంటి దాన్ని చేస్తూ ఉన్నాం. ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ ఒక చెడు అనేటువంటిది జరిగింది. అలాంటి వారి యొక్క ఆత్మశాంతిని కాంక్షిస్తూ, అదేవిధంగా మన భారతదేశంలో నివసిస్తూ ఉండేటువంటి మన అందరికీ కూడా ఇటువంటి పరిస్థితుల్లో గొప్ప ధైర్యం ఏర్పడాలి. ప్రత్యర్థులైనటువంటి వారిని ఎదుర్కొనేటువంటి.